హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక నరేష్కి తులసికి ఎంగేజ్మెంట్ కాగానే ఇటు సంతోష్ ఏమో చాలా సంతోషపడుతూ, అమ్మయ్య వీళ్ళిద్దరికీ ఇక ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, ఇక నాకు సుపర్ణిక మేడం గారు ఎంత డబ్బులంటే అంత డబ్బులు ఇస్తారు, ఇక మేడం గారు ఇచ్చిన డబ్బులతో బిజినెస్ని స్టార్ట్ చేయవచ్చు, ఆ తర్వాత ఈ ఇంట్లో ఉండడం ఎందుకు, వేరే కాపురం పెడతాను, లేకపోతే మా అమ్మ వాళ్ళకు డౌట్ వస్తే డబ్బులు ఎక్కడిరా అని అడుగుతుంది, ఆరా తీస్తుంది, నాకు కూడా సగం వాటా కావాలి అడుగుతుంది. ఎందుకు ఏమిటి అంటే చెల్లెల పెళ్లి చేశాను కదా, కాస్త ఖర్చులుంటాయి కదా అంటుంది. ఇక నా ప్లాన్లో నేనుంటాను, సుపర్ణిక మేడం డబ్బులు ఇస్తే ఇక నేను నా భార్యతో వేరే కాపురం పెడతాను, ఎంచక్క నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను అని సంతోష్ మనసులో అనుకుంటాడు. ఇటు ఏమో నరేష్ సంతోషపడుతూ, అమ్మయ్య తులసితో ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, ఇంకా 2 రోజుల్లో పెళ్ళి కూడా జరగబోతుంది, ఆ తర్వాత మా ఇద్దరికి ఫస్ట్ నైట్, ఆ తర్వాత నేను ఆ ఖుషి పాపను ఇక సుపర్ణిక మేడంకి ఇచ్చేసి ఈ తులసిని దుబాయ్కి అమ్మేస్తే ఇక నాకు డబ్బుల మీద డబ్బులు వచ్చేస్తాయి, ఇక హైదరాబాద్ నుంచి వేరే కాడికి వెళ్ళిపోవాలి. తులసి నా బుట్టలో పడిపోయావు, పాపం నిన్ను అమ్మేస్తే అందరినీ అమ్మేసిన డబ్బుల కన్నా ఇంకా ఎక్కువ వస్తాయి అనుకుంటూ నరేష్ మనసులో చాలా సంతోషపడిపోతాడు. ఇటు తులసి ఏమో మనసులో, ఎలాగైనా సరే సిద్ధు నా పెళ్ళికి రాకూడదు, ఒకవేళ నా పెళ్ళికి వస్తే ఈ పెళ్ళిని చెడగొడతాడు, అలా జరగడానికి వీల్లేదు, ఈయన ఎలాంటి వాడో తెలిసి కూడా పెళ్లి చేసుకోక తప్పట్లేదు, కానీ అన్నయ్యకు అన్నీ తెలిసి కూడా కసాయి వానికిచ్చి పెళ్లి చేస్తున్నాడు, ఎంతో బాధగుంది, కానీ ఏం చేద్దాం, ఏం చేయను, ఇంట్లో పడి తింటున్నానని మా అన్నయ్యకు కోపంగా ఉంది, అందుకే నా రాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది, అంతా దేవుడు నిర్ణయిస్తాడంటారు కదా అని తులసి మనసులో అనుకుంటుంది. అవును మరి నా ఖుషి పాప సంగతి ఏంటి, వీడు మూర్ఖుడని తెలిసిన తర్వాత నా ఖుషి పాపను ఏం చేస్తాడు, ఎలాగైనా సరే బాండ్ పేపర్పై సంతకం పెట్టించాలి, నా ఖుషి పాప నాకు కాకుండా పోతే ఎవరైనా కిడ్నాప్ చేస్తే అంతా నీ బాధ్యతనే, లేకపోతే పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తారని బాండ్ పేపర్లపై సంతకం పెట్టిస్తాను, అప్పుడే కదా ఈ నరేష్కి భయం అనేది ఉంటుంది అని అనుకుంటూ తులసి నరేష్తో మాట్లాడబోతుండగా ఇక వెంటనే సంతోష్, ఏ తులసి ఇక నువ్వు ఇంట్లోకి వెళ్ళు, బావగారితో మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి, అన్నయ్య నేను కూడా నరేష్ గారితో మాట్లాడాలి. అయ్యో తులసి 2 రోజుల్లో పెళ్ళైపోతుంది కదా, అప్పుడు నరేష్తో ఏం మాట్లాడుకోవాలనుకుంటావో అప్పుడు మాట్లాడుకో సరేనా అని అనగానే ఇక తులసి మౌనంగా ఉండిపోతుంది. ఇక సంతోష్ నరేష్ దగ్గరికి వచ్చి, నరేష్ నువ్వు ఎలాంటి వాడివో నాకు బాగా తెలుసు, కానీ ఒక్క విషయం చెప్తున్నాను, నా చెల్లెల్ని నువ్వు బాగా చూసుకోవాలి. పాపం నా చెల్లెలేమో నేను మంచి సంబంధం తీసుకొచ్చానని భ్రమలో ఉంది. ఏంటి బావగారు అలా మాట్లాడుతున్నారు? మీరు కూడా లంచానికి లొంగిపోయారు కదా. ఏంటి బావగారు అలా మాట్లాడుతున్నారు? నేను మంచివాణ్ణి కాదని మీకు తెలుసు కదా, మీరు కూడా డబ్బుకు లొంగిపోయారు కదా. అలాంటప్పుడు తెలిసి కూడా నాకెందుకు ఇస్తున్నారు? ఏంటి బావగారు అలా అంటున్నారు? అంటే మీరు మంచివారే కానీ పాపం మా చెల్లె కదా, కాస్త మంచిగా చూసుకో అని చెప్తున్నాను. అవునా, నాకు బాగా తెలుసు మీ చెల్లెల్ని ఎలా చూసుకోవాలో, ఎవరికి చేరవేయాలో, ఎవరు ఎంత బాగా చూసుకుంటారో నాకు బాగా తెలుసు బావగారు. ఏంటి బావగారు ఇలా మాట్లాడుతున్నారు? అంటే ఏం లేదండి, మీ చెల్లెని పువ్వులో పెట్టి చూసుకుంటాను అని చెప్తున్నాను అంతే. ఇదిలా ఉండగా ఇక సిద్ధు టెన్షన్తో తులసికి ఫోన్ చేస్తుంటే ఇక లిఫ్ట్ చేయకపోవడంతో ఇక సిద్ధు కోపంతో కీర్తనకి ఫోన్ చేసి, హలో కీర్తన, ఏంటన్నయ్య సడన్గా ఈ టైంలో ఫోన్ చేశావు? అవన్నీ తర్వాత మాట్లాడతాను కానీ తులసికి నరేష్కి ఎంగేజ్మెంట్ జరిగిందా? జరిగిందన్నయ్య. ఎందుకన్నయ్య వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిగితే నీకేంటి సంబంధం? ఏం లేదు కీర్తన, చిన్న పనుంది అందుకే అడిగాను. ఏదో నువ్వు దాస్తున్నావన్నయ్య, నిజం చెప్పు, తర్వాత చెప్తాను సరేనా కీర్తన అనుకుంటూ ఇక సిద్ధు ఫోన్ కట్ చేయగానే ఇక కీర్తన వెంటనే, ఏంటి అసలు మా అన్నయ్య ఫోన్ చేశాడు, అన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాడు, మళ్ళెందుకు ఫోన్ కట్ చేశాడు? అసలు మా అన్నయ్య ఏం మాట్లాడతాడో ఏం మాట్లాడో అర్థం కాదు అని కీర్తన తనలో తాను అనుకుంటుంది. ఇటు ఏమో సిద్ధు కోపంతో తులసికి మెసేజ్ చేస్తూ, తులసి వాడి గురించి తెలిసి కూడా ఎందుకు ఎంగేజ్మెంట్ జరుపుకున్నావు? ఎందుకు ఇలా చేస్తున్నావు తులసి? నీ జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నావు? ఇక తులసి కూడా ఏం రెస్పాన్స్ ఇవ్వకపోవడంతో ఇక సిద్ధు వెంటనే, తులసి నాకు గనుక ఏ విషయం చెప్పకపోతే డైరెక్ట్గా మీ ఇంటికే వచ్చేస్తాను, నరేష్ ఎలాంటి వాడో మీ అమ్మ నాన్నకి చెప్పేస్తాను. ఇది విని తులసి భయంతో ఇక సిద్ధుకు ఫోన్ చేసి, ఏంటి సిద్ధు అసలు నీకు ఏం కావాలి? నా గురించి అసలు నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నా లైఫ్ నా ఇష్టం. వాడు మంచివాడు కాదని నాకు తెలుసు, కానీ పరిస్థితుల ప్రభావం బట్టి అతన్ని పెళ్లి చేసుకుంటున్నాను. అయ్యో తులసి, వాడు నిన్ను దుబాయ్కి అమ్మాలని చూస్తున్నాడు. నా కర్మ ఎలా ఉందో అలాగే జరుగుతుంది. దయచేసి ఇంకోసారి ఫోన్ చేయకు, నన్ను విసిగించకు, నీకు దండం పెడతాను, నా జోలికి రాకు. తులసి, వాడి గురించి తెలిసాక కూడా నేనెందుకు వదిలిపెడతాను? తప్పకుండా వాడు నిన్ను పెళ్లి చేసుకునే టైంకి ఈ సిద్ధు వస్తాడు. సిద్ధు నీ పెళ్లిని ఆపుతాడు. ఒక అమ్మాయి జీవితం నాశనం అవుతుంటే ఈ సిద్ధు ఎలా చూస్తాడు, ఎలా ఉంటాడనుకున్నావు? అయినా నా గురించి టెన్షన్ పడాల్సిన అవసరం నీకేముంది? ఎందుకంటే తులసి నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను కాబట్టి, నువ్వే నా సర్వస్వం కాబట్టి, నువ్వు లేకపోతే ఈ సిద్ధు ఉండడు.
నీకోసం ప్రతిక్షణం ఆలోచిస్తూ ఈ సిద్ధు పిచ్చోడైపోతున్నాడు. కంటికి కూడా నిద్ర లేదు. కానీ నువ్వు నా గురించి ఆలోచించట్లేదు. నేను రౌడిజం చేసే వ్యక్తిత్వం గురించి ఆలోచిస్తున్నావు కదా. అయినా మంచిదే, నేను చెడ్డవాడని నువ్వు అనుకున్నా మంచిదే తులసి. ఈ పెళ్ళిని ఎలాగైనా ఆపుతాను, నీకు శపథం చేసి చెప్తున్నాను తులసి అని అనగానే ఇక తులసి భయంతో ఇక ఫోన్ని కట్ చేస్తుంది. ఇంతలో లక్ష్మి వచ్చి ఏడుస్తూ, అమ్మ తులసి, ఆ బాబును పెళ్లి చేసుకోకు. ఆ అబ్బాయిని చూస్తుంటే మంచి వాళ్ళ కనిపించట్లేదు. దయచేసి ఈ అమ్మ మాట విని ఈ పెళ్లి వద్దని చెప్పు తులసి. లేదమ్మా, ఆ అబ్బాయిని చేసుకుంటానమ్మా. ఎంత మూర్ఖుడైనా సరే పెళ్ళయ్యాక మారుతారు కదమ్మా. నేను ఆయన్ని మార్చుకుంటానమ్మా, నాకా నమ్మకం ఉందమ్మా. తులసి, వాడు చెడ్డవాడని తెలిసి కూడా ఎందుకు చేసుకుంటున్నావమ్మా? ఇక తులసి బోరున ఏడుస్తూ, అమ్మా అసలే నాకు కుజదోషం ఉంది. కుజదోషం ఉన్న అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారమ్మా? ఈ నరేష్ గారు ధైర్యంగా వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటా అన్నారు. అతను మంచివాడైనా సరే చెడ్డవాడైనా సరే అమ్మా, అతన్ని పెళ్లి చేసుకుంటాను అని అనేసరికి ఇక లక్ష్మి మౌనంగా వెళ్ళిపోతుంది. ఇక తెల్లారగానే అందరూ ఇక గుడికి వెళ్ళగానే ఇక పూజారి మాట్లాడుతూ, అమ్మవారి దగ్గరున్న ఈ మాల ఎవరి దగ్గరైతే పడుతుందో వారే అమ్మగారి దగ్గర సేవ్ చేసుకుంటారు. దండను పొందిన వారే అమ్మవారి విగ్రహం తీసుకెళ్ళి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి తర్వాత కోనెట్లో స్నానం చేసి రావాలి అనుకుంటూ పూజారి ఇక మాల విసిరగానే ఇటు తులసి సిద్ధుకు పడగానే కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయినా తులసి ఆ నరేష్ గారిని పెళ్లి చేసుకుంటుంది కదా, ఇద్దరికి పడాల్సింది పోయి సిద్ధుకి తులసికి దేవుని మాల పడడమేంటి అనుకుంటూ కోపంతో కనిష్క సిద్ధు దగ్గరికి వెళ్ళి, సిద్ధు అయినా ఈ తులసితో ప్రదక్షిణలు చేయడమేంటి? మనిద్దరికి కదా ఎంగేజ్మెంట్ అయింది, చేయాల్సింది మనిద్దరమే, ఈ తులసితో కాదు నువ్వు చేయాల్సింది. అయినా ఇవాళ తులసికి పెళ్ళి కదా ఆ నరేష్ గారితో, వాళ్ళిద్దరు జంటగా చేస్తారు, నువ్వు పక్కకు తప్పుకో సిద్ధు అని అంటుంటే ఇంతలో పూజారి వచ్చి, అమ్మ అలా మాట్లాడడం తప్పమ్మా, మాల ఎవరి మీదైతే పడుతుందో విగ్రహాన్ని తీసుకెళ్ళి కోనెట్లో స్నానం ఆచరించి 3 ప్రదక్షిణలు చేసి రావాలమ్మా, అది ఆచారమమ్మా, అది తప్పకుండా చేయాలి. కానీ పూజారి గారు నా కాబోయే భర్తతో ఈ తులసి చేయడం ఏంటి? అది దైవేచ్ఛమ్మా, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలాగే జరుగుతుందమ్మా. ఇటు నరేష్ వచ్చి, అవునండి మీరు చెప్పేది కూడా నిజమే, పూజారి మాకలా నచ్చలేదు. ఇక సిద్ధు కోపంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అనేసరికి ఇక నరేష్ భయంతో మౌనంగా ఉండిపోతాడు. ఏంటి కనిష్క, పూజారి చెప్తున్నాడు కదా ఇది దేవుని సంకల్పమని ఆచారమని, చెప్తుంటే అర్థం కావట్లేదా, పక్కకు తప్పుకో అనుకుంటూ ఇక తులసి సిద్ధు విగ్రహాన్ని తీసుకొని 3 ప్రదక్షిణలు చేసి ఇక కోనెట్లో స్నానం చేస్తూ.
తులసి, ఇప్పుడైనా నా మాట విను. ఆ నరేష్ గారితో పెళ్లి చేసుకోకు. దయచేసి నా మాట విను తులసి. ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా? నా రాత ఎలా ఉంటే అలాగే జరిగిపోతుంది. ఇక సిద్ధు మనసులో తులసి నువ్వు మారవని నాకు అర్థమైంది అనుకుంటూ ఇక వెంటనే గౌరీమాత దగ్గర ఉన్న తాళిని తీసుకొని తులసి మెడలో తాళి కడతాడు. ఇది చూసి తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.